తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. ఈరోజు రైతులందరికీ ఉపయోగపడేటువంటి కొత్త తరహాలో వచ్చినటువంటి ఒక కొత్త విత్తనాన్ని ఈరోజు మీకు చూపించబోతా ఉన్నాను. మనతో పాటుగా రైతు జనార్దన్ గారు ఉన్నారు. ఈసారి ఒక కొత్త విత్తనాన్ని ఆయన వ్యవసాయ క్షేత్రంలో పండిస్తూ ఉన్నారు. మరి ఈ విత్తనం ఏంది, ఇది ఎంత దిగుబడి వస్తుంది, ఒక గొలుసు మరి చూస్తే మాత్రం పెద్ద ఎత్తున కనబడుతూ ఉంది, వేటేజ్ కూడా చాలా వరకు వెయిట్ కనబడుతూ ఉంది. మరి ఎన్ని కంకులు వేస్తుంది, ఇది ఏ రకమైనటువంటి విత్తనం, దీనికి సంబంధించి తెలుసుకుందాం. నమస్తే జనార్దన్ గారు.
నమస్తే.
జనార్దన్ గారు, మీరు ఏ పంట వేసినా దాదాపుగా కూడా నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కూడా మీ వ్యవసాయ క్షేత్రానికి వస్తే ఒక కొత్త తరహా విత్తనమే మాకు కనిపిస్తుంది. సో మరి ఈసారి ఏంది ఈ కొత్త విత్తనం ఏంది, దాదాపు ఎప్పుడు లేని విధంగా ఇది చాలా గొలుసులు కనబడతా ఉన్నాయి, వెయిట్ కూడా చాలా కనబడతా ఉంది.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నా నమస్కారాలు. ఈరోజు మనము మన వ్యవసాయ క్షేత్రంలో ఒక కొత్త నూతన ఒరవడి కింద ఏదైతే ఇంతవరకు రాజేంద్ర నగర్ యూనివర్సిటీ నుంచి, ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ నుంచే మనము అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచే తీసుకొచ్చేది. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత మీరు సీడ్ ప్రొడక్షన్ చేస్తారు కాబట్టి ఆ సీడ్ ప్రొడక్షన్ మేమైనా ఇస్తాము అని చెప్పి DRR director of rice research centre వాళ్ళు, ఆ డైరెక్టర్ గారు మన మీనాక్షి సుందరం గారు మరి మనకు పిలుచుకొని మా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ DRR 75 అనే కొత్త వెరైటీని మనకిచ్చి మన క్షేత్రస్థాయిలో చూడాలి, ఇది 50 క్వింటాల వరకు వస్తుంది అనేది ఉన్నది. అయితే మనం నమ్మలేదు. అయితే ఎంత వస్తుంది అనేది మనం హార్వెస్టింగ్ చేసిన తర్వాతనే తెలుస్తుంది. కాబట్టి మనకు చూడ్డానికైతే బరువు చాలా ఉంది. గింజలు 350 నుంచి 400 విత్తనాలు దాకా ఉన్నాయి. ఒక 1000 గింజల బరువు 16 నుంచి 17 గ్రాములు ఉంటుంది. ఈ వెరైటీని 125 రోజుల పంట కాల పరిమితి కాబట్టి వారు మరి మన దగ్గరనే తెలంగాణ, ఆంధ్ర కానీ ఇవన్నిట్లో ఇవ్వకుండా మన దగ్గరనే వాళ్ళు 6 ఎకరాలకు సీడ్ ఇచ్చిండ్రు. అందులో బైబ్యాక్ సిస్టంలు ఉంది. ఆ బైబ్యాక్ సిస్టంలో మనకు గుర్తింపు కలిగిన ధరనే ఇవ్వాలనే ఉద్దేశంలో ఉన్నది. అయితే ఇది ఒక మీటర్కు 25 కుదుర్లు ఉంటే, 25 ప్యానికల్స్ వస్తే కనీసం మనకు 13 టన్నుల హెక్టార్కు 13 టన్నుల దిగుబడి రావాలనేది వాళ్ళ ఉద్దేశం.
అంటే దాదాపుగా కూడా మీరు పండించేటువంటి పంటల్లో ఇదివరకు కొన్ని పండించినవి ఉన్నాయి, కొత్త తరహా విత్తనాలు కూడా పండించారు. సో ఈసారి ఇది కొత్తగా మీ వ్యవసాయ క్షేత్రంలో పండిస్తూ ఉన్నారు. దాదాపు సుమారుగా 6 ఎకరాల పైచిలుకలో మీరు పండిస్తూ ఉన్నారు. దీనికి ఏమైనా కొత్తగా వచ్చేటువంటి తెగుళ్ళు ఏమైనా వస్తూ ఉన్నాయా, లేదంటే ఇంకేమైనా వెరైటీగా వచ్చేటువంటి వ్యాధులు ఏమైనా కనబడతా ఉన్నాయా? దీన్ని ఏ కాలాల్లో పండియవచ్చు?
ఇది రెండు కాలాలకు అనుకూలం. తర్వాత ఇది తెగుళ్ళను తట్టుకుంటుంది, అన్ని తెగుళ్ళను. ఈ తెగులు ఆ తెగులు అనేది కాదు, అన్ని తెగుళ్ళను తట్టుకుంటుంది. పురుగు మందులే తప్పకుండా వాడవలసిన పరిస్థితి. అంటే ఇది కొద్దిగా స్టెమ్ బోరరు అనేది ప్రతిదానికి వస్తుంది, దీనికి వస్తుంది. కాబట్టి జర జాగ్రత్తగా చేసుకుంటే ఇది చాలా దిగుబడి రావడానికి అవకాశం ఉంది. తర్వాత ముందు ముందు 50 క్వింటాలు అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ 50 అని కాదు, వాళ్ళు 15 టన్నులు హెక్టార్కు తీయాలనే ఉద్దేశం ఉంది. అంటే 60 క్వింటాలు. మనం కూడా అసలు నా ఉద్దేశం కూడా నేను విత్తనము పండియడానికి కొత్త వెరైటీలు తీసుకురావడానికి చైనాలో 65 క్వింటాల దిగుబడి తీస్తున్నారు అనే ఎకరానికి మనం కూడా ఎందుకు తీయొద్దు అనే దాంట్లో ఈ కొత్త విత్తనాలను వెతకడము, ఈ కొత్త విత్తనం ద్వారానైనా మనము భారతదేశం కూడా చైనా స్థాయికి ఎదగాలనే ఉద్దేశంలో మనం ఈరోజు దీన్ని చేయడానికి మన క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్నాం. ఆ దాన్ని ఒకవేళ సక్సెస్ అయితే ఇక మనం ఈ జన్మల ధన్యమైనట్టే లెక్క.
అంటే ఇప్పుడు దాదాపుగా కూడా మనం గొలుసు కూడా చూస్తే బాగానే పెడతా ఉంది. సో వాళ్ళు అనుకున్నటువంటి తరహాలో దాదాపుగా కూడా ఒక ఎకరానికి 55 నుంచి 60 క్వింటాల వరకు వచ్చేటువంటి ఛాన్సెస్ కనబడుతున్నాయి.
ఇప్పుడైతే నాకైతే 50 క్వింటాల వరకు రీచ్ కావచ్చు అని అనుకుంటున్నా. కానీ మరి అది ఎంతవరకు వాళ్ళైతే వస్తుంది ఖచ్చితంగా అని అంటున్నారు 50 అయితే. మరి ఇంకా బాగా చేస్తే అంటే దీంట్లో ఉన్న శక్తి చాలా ఉంది, విగర్ ఉంది, దాన్ని పంట కింద మలుచుకోవడానికి వచ్చే కాలానికి ప్రయత్నం చేసి 60 క్వింటాలు తీసే ప్రయత్నం చేయాలనేది నా ఉద్దేశము. దీనికి తెగుళ్ళు అయితే ఎలాంటి తెగుళ్ళు లేవు. ఏది మనకు పురుగు మందులే వాడాలి తప్ప తెగుళ్ళ మందులు అనేది లేదు. స్టెమ్ బోరర్కి ఒక్కటే తప్ప మిగతా వాటికి ఏమో అవకాశం లేదు రావడానికి.
ఇప్పుడు తాళ్ళు కూడా ఈ గొలుసు వేసేటప్పుడు తాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, దీనికి ఏమన్నా తాళ్ళు కనబడుతుందా?
అవును, తాళంటే కొద్దిగా స్టెమ్ బోరర్ వచ్చిన దగ్గరనే ఉంటుంది, కానీ పూర్తి స్థాయిలో కంకి మొదటి వరకు బయటపడుతుంది. బయటపడ్డ కంకి ఉన్న ఇత్తులు కూడా అన్నీ పాలు పోసుకొని మన గ్రెయిన్ ఫుల్ గ్రెయిన్ అయ్యి తయారవుతుంది.
ఇది సుమారుగా ఎంత ఎత్తు వరకు పెరుగుతుంది? దాదాపుగా కూడా దాదాపు 3.5-4 ఫీట్ల వరకు కనబడుతూ ఉంది ఎత్తు కూడా.
3.5 ఫీట్లు పెరుగుతుంది. అయినా స్టెమ్ గట్టిగా ఉంటుంది కాబట్టి ఇది పడిపోవడానికి అవకాశం లేదు,
లేదు, కంప్లీట్గా కూడా గట్టిగా ఉంటుంది stem.
గట్టిగా ఉంటుంది.
Okay, thank you Janardhan గారు. సో మొత్తానికి నిజంగా కూడా ఈ కొత్త తరహా తీసుకొచ్చినటువంటి విత్తనం అనేది సుమారుగా వాళ్ళ టార్గెట్ వచ్చేసి 60 క్వింటాలు, అంటే ఒక ఎకరానికి 60 క్వింటాలు పండించాలి. ఇతర దేశాల్లో చైనా లాంటి దేశాల్లో ఏ విధంగా అయితే దాదాపు 60-65 ఎకరాలు 60-65 క్వింటాలు ఏ విధంగా పండిస్తూ ఉన్నారో ఆ విధంగా పండించాలి అనేది టార్గెటెడ్గా. సో ఈ కొత్త తరహా విత్తనాన్ని నా దగ్గరే కంప్లీట్గా పండించాలి అన్నటువంటి తరహాలో ఇటు జనార్దన్ గారు కూడా దాదాపు 6 ఎకరాల్లో ఈ పంట వేయడం జరిగింది. నా వెనక మొత్తం చూస్తే గొలుసులు మొత్తం కూడా కుప్పలు కుప్పలుగా కనబడతా ఉన్నాయి. దాదాపుగా కూడా ఒక్క గొలుసుకి దాదాపుగా కూడా ఇక్కడ కంకులు చూస్తే ఈ గింజలు దాదాపు సుమారు 300 నుంచి 400 పైచిలకే కనబడతా ఉన్నాయి. అంటే ఏ తరహాలో మనకు దీంట్లో ఎగుమతి కంప్లీట్గా కూడా రైతు కలిసి వచ్చేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇక్కడ సక్సెస్ అయితే నెక్స్ట్గా చాలా మంది రైతులు మాత్రం ఈ పంటని ప్రిఫర్ చేసేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. అంటే నేను చూస్తుండండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.